శ్రీ శివాయ గురువే నమః. సంఖ్యాశాస్త్రం న్యూమరాలజీలో నామ సంఖ్యకు ఎనలేని ప్రాధాన్యత ఉంది. సంఖ్యాశాస్త్రము చాలా పురాతనమైనది. ఈరోజు సంఖ్యాశాస్త్రంలో 6వ తేదీ పుట్టిన వారి సంఖ్యాశాస్త్రం యొక్క లక్షణాలు. ఈ 6వ తేదీ పుట్టినవారు చాలా అందంగా ఉంటారు. కుటుంబ జీవితాన్ని ప్రేమిస్తారు. నీతి నిజాయితీ కలిగి ఉంటారు. మంచి కల్పనాశక్తి కలిగి ఉంటారు. దీర్ఘాలోచన చేస్తూ ఉంటారు. వీరిది కళాత్మక హృదయం, కళాత్మకమైన హృదయాన్ని కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వం చేయటంలో మంచి ప్రావీణ్యత కలిగి ఉంటారు. కళలు, సౌందర్యం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. బాధ్యతాయుతముగా ఉండి పొందిన మేలుకు బదులు తీర్చుకునే గుణం కలవారు. వీరికి వ్యాధులు నయం చేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందువలన డాక్టర్లుగా రాణించగలుగుతారు. మంచి కృషి చేసి ధనం బాగా సంపాదిస్తారు. ఆనందంగా స్వేచ్ఛగా జీవించటానికి మొగ్గు చూపుతారు. ఒకరి కింద వెట్టి చాకిరీ వీరికి నచ్చదు. ప్రశాంత వదనం కలిగి మంచి శరీర సౌష్ఠవం కలిగి ఉంటారు. స్త్రీలను పురుషుల ద్వారా, పురుషులకు స్త్రీల ద్వారా లబ్ధి చేకూరుతుంది. కానీ పొగడ్తలకు త్వరగా లొంగిపోతారు. కాబట్టి వీరు పొగడ్తలకు లొంగిపోకండి. ఇతరులకు సాయం చేసేటప్పుడు సుఖాన్ని కూడా త్యాగం చేస్తారు. వీరు దాన దయా గుణాలను కలిగి ఉంటారు. అందరినీ అర్థం చేసుకునే మనస్తత్వం వీరికి ఉంటుంది. అంటే అర్థం చేసుకునే తత్వం వీరికి ఉండే లక్షణం. వీరు మీడియా రంగంలో ఎక్కువగా రాణించే అవకాశం ఉంది. ఈ 6వ తేదీ పుట్టిన వారి లక్షణాలు. ఈ 6వ తేదీ పుట్టినవారు కుటుంబ జీవితాన్ని చాలా బాగా ప్రేమిస్తారు. వీరు అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 6వ తేదీ పుట్టిన వారి లక్షణాలు ఇవి. మీలో ఉన్నాయో లేదో చూసుకోండి. ఏ రంగాల్లో రాణించాలో ఆలోచించండి.